శ్రావణ శుక్రవారం అమ్మవారి వ్రతం చేసే ముందైతే మనము ఇల్లులు అన్నీ అయితే కడిగేసుకొని ఇలా గడపనైతే ముగ్గులతో అలంకరించుకోవాలండి. తులసి చెట్టును కూడా ఇలా అలంకరించుకోవాలండి. ఇది వచ్చేసి మన దర్వాజాకైతే బంతి పూలు మరియు మామిడి తోరణాలతో కట్టుకోవాలండి. మనం వచ్చేసి చూడు ముగ్గులు అయితే మేమైతే పూలు అయితే పెట్టామండి. చూడండి, మనకు పూజకు కావాల్సిన అన్ని సామాగ్రి అయితే నేను ముందే కొని పెట్టుకున్నానండి. అమ్మవారిని అలంకరించడం కోసం అయితే అమ్మవారి పటము మరియు అమ్మవారి విగ్రహం కూడా నేనైతే ఒకరోజు ముందే తీసుకొచ్చానండి. తీసుకొచ్చి చూడండి, చెమ్మెలు, కొబ్బరికాయ, గాజు, పూలు అన్నీ అయితే దేవుని ముందైతే పెట్టి దేవుణ్ణి అయితే అలంకరించానండి. చూడండి, అలంకరించిన తర్వాత అయితే చూడండి అమ్మవారు అయితే ఎలా కనబడుతున్నారండి. దేవుని కూడా చూడు, పూలు కానీ అన్నీ కూడా పూలతో కూడా అలంకరించానండి. బంగారంతో కూడా అలంకరించాను దేవుణ్ణి అయితే. చూడండి ఎలా ఉందో. దేవుణ్ణి అలంకరించిన తర్వాత అయితే పసుపు బొట్టుకైతే మనకు కావాల్సినవన్నీ వచ్చేసి వక్క పొట్లములు, గాజులు, కనుములు అన్నీ కూడా మేమైతే తీసుకొచ్చి పక్కనైతే పెట్టామండి. అందరినీ పిలిచి వారికైతే పెట్టడానికైతే అన్ని సిద్ధం చేశామండి. మా దేవుణ్ణి అయితే చూడండి ఎలా అలంకరించామో చూడండి. ముందు అయితే అమ్మవారి విగ్రహం అండి, వెనక అమ్మవారి పటం అయితే చూడండి ఎలా ఉందో. చాలా బాగా అయితే మేమైతే నీట్గా అయితే చేశామండి. ఇదే ఫస్ట్గా అయితే చేశామండి. ఎలా చేశామో మీరైతే చూసి అయితే ఒకసారి అయితే కమెంట్లో కూడా చెప్పండి అండి. అమ్మవారి ముందైతే మేమైతే చీరే, గాజులు అన్నీ కూడా పసుపు కూడా బొట్టుము కూడా ముందైతే పెట్టి దేవునికైతే సమర్పించామండి. చూడండి, శనగ గుడాలండి, గాజులు, పూలు అన్నీ కూడా అమ్మవారి ముందైతే పెట్టి మేమైతే దేవునికైతే అందరము మొక్కామండి. చూడండి మా అమ్మవారైతే ఎలా ఉందో చూడండి. మేమైతే ఇదివరకైతే ఎప్పుడైతే చేయలేదండి, ఇదే మొదటిసారి అండి. మొదటిసారి అయినా చాలా బాగా అయితే చేశామని మేమైతే అనుకుంటాము. మీరైతే ఒక్కసారి అయితే చూడండి. చూడండి అమ్మవారికి అయితే పసుపు, కుంకుమ అన్నీ ముందైతే ఉన్నాయి చూడండి. పూలు కానీ, పండ్లు కానివ్వండి, గాజులు కానివ్వండి, చూడండి చెమ్మలు కూడా పెట్టాము దేవునికైతే. చూడండి, ఒరిజినల్ బంగారంతో కూడా అమ్మవారికి అయితే మేమైతే పూజించామండి, పెట్టామండి. చూడండి అలంకరించాం. చూడండి ఇదంతా ఒరిజినల్ బంగారం అండి దేవునికి అలంకరించింది అయితే. ఇలా ప్రతి సంవత్సరం చేసుకోవడం వల్ల అమ్మవారి కటాక్షం అయితే మన అందరి మీద అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసమే మనము అమ్మవారికి అయితే పూజలు అయితే చేయాలి ఫ్రెండ్స్. మేము పసుపు బొట్టుకైతే మా పక్క వారికి అందరికైతే చెప్పామండి. వాళ్ళైతే పసుపు బొట్టుకైతే వస్తున్నా అని చెప్పారండి ఫ్రెండ్స్. చూడండి మా యొక్క అమ్మవారిని అయితే మేమైతే చాలా బాగా అలంకరించామని అనుకుంటున్నామండి. పూలతో కానివ్వండి, గంధంతో కానివ్వండి, కుంకుమతో కానీ, పసుపుతో కానివ్వండి, చూడండి పండ్లతో కానివ్వండి, అన్ని విధాల మాకైతే సాటిస్ఫై అయ్యే విధంగా మేమైతే అలంకరించామండి. పూలు, పండ్లు, గాజులండి. ఇప్పుడైతే చూడండి నా భార్య అయితే దేవునికైతే దీపాలైతే ముట్టించింది. చూడండి పొగ కూడా వేసిందండి. నా భార్యకైతే నేనైతే నా చేతితో కంకణం అయితే కడుతున్నానండి.
కంకణం అయితే కట్టిన తర్వాత నేనైతే అక్షింతలు అయితే తీసుకొని నా యొక్క భార్యను అయితే నేనైతే మనస్ఫూర్తిగా ఆశీర్వదించానండి. నా భార్య అయితే నా కాళ్ళు అయితే మొక్కుతూ ఉంది. నేను కూడా ఆమెను ఆశీర్వదించానండి. మేమిద్దరం కలిసి అయితే దేవుని దగ్గర అయితే ఒక ఫోటో అయితే దిగామండి. చూడండి, దేవునికైతే సువాసన గల ధూపదీప నైవేద్యాలు అయితే సమర్పించామండి. దేవునికి వచ్చేసి 5 రకాలైతే శనగలు, దద్దోజనం, సేమియా, పులిహోర, గారెలు అయితే దేవునికి అయితే సమర్పించామండి. కొబ్బరికాయ కూడా కొట్టామండి. ఫ్రెండ్స్, దేవుణ్ణి అయితే మా మనస్ఫూర్తిగా మేమైతే పూజ అయితే చేశామండి. ఇంకా మేమైతే దేవుని దగ్గర అయితే కూర్చొని దేవుని ఆశీర్వాదం కోసం చూసామండి. మేమైతే దేవుని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నామండి. నేను, నా భార్య, నా కుమారుడు. చూడండి, మా ఆవిడైతే దేవుని పక్కనే కూర్చుని దేవునితో ఒక ఫోటో అయితే దిగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మా దేవుడైతే ఎంత మంచిగా అలంకరించామో చూడండి. శుక్రవారం అండి, అమ్మవారు అయితే ఎలా ఉందో చూడండి ఈ వరలక్ష్మి వ్రతం అయితే. ఫ్రెండ్స్, మా వీడియో చూసిన వారైతే మా పూజలో ఏమైనా తప్పైతే జరిగితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టైం అయితే మేమైతే మంచిగా చేయడానికైతే ట్రై అయితే చేస్తాము. జై అమ్మవారండి. శుక్రవారం మహాలక్ష్మి పూజ.